వరి అన్నం తినటం మనకు బాగా అలవాటు. తెల్లగా సన్నగా మెరిసిపోయే సాంబా మసూరి, సోనా మసూరి రకాలకే మన దగ్గర డిమాండ్ ఎక్కువ. అయితే వీటిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ, ప్రోటీన్స్ తక్కువగా ఉంటాయి. అందుకే మన శరీరానికి రైస్ వల్ల ఆకలి తీరుతుంది, కానీ సరిపడా ప్రోటీన్లు అందటం లేదు. డయాబెటిస్ లాంటి సమస్యలు ఉన్న వాళ్ళైతే అసలు అన్నం తినడమే మానేస్తున్నారు. కానీ చాలా మందికి అన్నం తినకపోతే కడుపు నిండినట్లు ఉండదు. ఇలాంటి వాళ్ల కోసమే అన్నట్లుగా దక్షిణ korea సైంటిస్టులు కొత్త రకం బియ్యాన్ని తయారు చేస్తున్నారు. గులాబీ రంగులో ఉండే ఈ రైస్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయట. ఎందుకంటే వీటిలో మాంసం కలిపి అభివృద్ధి చేస్తున్నారు. వీటిని తింటే నాన్ వెజ్ తిన్నట్లే, కావలసినంత ప్రోటీన్స్ వస్తాయట. ఈ వీడియోలో ఈ మీట్ రైస్ గురించి డిస్కస్ చేద్దాం. మనం తినే అన్నంలో కార్బోహైడ్రేట్స్లు ఎక్కువగా ఉంటాయి, ప్రోటీన్స్ తక్కువగా ఉంటాయి. దీంతో ఒబేసిటీ, షుగర్ పెరిగిపోతున్నాయి. అందుకే ఈ మధ్య కాలంలో అన్నం తినాలంటేనే భయపడే పరిస్థితి. కానీ మనకు రైస్ కడుపులో పడందే ఆకలి తీరినట్టు ఉండదు. అందుకే రైస్లోనే ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేలా, మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేలా కొత్త రకం బియ్యాన్ని కనిపెట్టారు korean శాస్త్రవేత్తలు. మాంసంతో కూడిన కొత్త రకం బియ్యాన్ని అభివృద్ధి చేశారు. దీన్నే మీట్ రైస్, హైబ్రిడ్ రైస్ అంటున్నారు. ఈ మీట్ రైస్ మన దగ్గర దొరికే బిర్యానీ రైస్ లాగే ఒక ప్రత్యేకమైన అరోమాతో ఉంటాయి. పేరుకు తగ్గట్టుగానే ఈ బియ్యంలోకి జంతువుల మాంసాన్ని ప్రవేశపెడతారు. అయితే ఇందుకోసం జంతువులను చంపరు, ల్యాబుల్లోనే మాంసాన్ని తయారు చేస్తారు. బియ్యం గింజల్లో జంతువుల కండరాలు, కొవ్వు కణాలను పెంచే ప్రయత్నాలు చేస్తున్నారు. దీని ద్వారా కల్చరడ్ బీఫ్ రైస్ను అభివృద్ధి చేసేందుకు ప్రయోగాలు చేస్తున్నారు. సియల్లోని యాన్సై యూనివర్సిటీకి చెందిన హాంగ్ అనే పరిశోధకుడు ఆసియా దేశాల్లో ఎక్కువ మంది ఆహారంగా వరి అన్నం తింటారు కాబట్టి తన పరిశోధన కోసం బియ్యాన్ని ఎంచుకున్నారు. ఈ మీట్ రైస్ తయారీ కోసం ముందుగా సాధారణ బియ్యాన్ని తీసుకుని దానికి చేపల నుంచి సేకరించిన గెలటిన్ అనే ప్రోటీన్ను కోటింగ్ వేశారు. ఆ తర్వాత హన్వు అనే స్థానిక జాతి పశువుల నుంచి కండరాలు, కొవ్వు కణాలు సేకరించి దాన్ని బియ్యం గింజల్లో ప్రవేశపెట్టారు. అలా పదకొండు రోజుల పాటు పెట్రి డిష్లో బియ్యాన్ని సాగు చేయగా మాంసము కణాలు బియ్యం చుట్టూ పలుసని పొరను ఏర్పరిచాయి. ఆ మీట్ రైస్ను పరీక్షించగా అది సాధారణ బియ్యం కంటే గట్టిగా, పెళుసుగా ఉందని కనుక్కున్నారు. సువాసన కూడా ఉన్నట్లు గుర్తించారు. సాధారణ బియ్యంతో పోలిస్తే ఈ పింక్ రైస్లో ఎనిమిది శాతం ప్రోటీన్, ఏడు శాతం ఫ్యాట్ ఎక్కువగా ఉంటాయి. ఈ రకం రైస్ని ఏ సీజన్లోనైనా పండించొచ్చు. జంతువులను చంపకుండానే ఈ బియ్యంను ఉడికించుకుని మాంసంగా తినేయొచ్చు. ప్రోటీన్స్ కూడా పొందొచ్చు. ఈ బియ్యం అభివృద్ధి చెందని, ఆకలితో అలమటించే దేశాలకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆఫ్రికా దేశాలకు. ఆఫ్రికా ఖండంలోని కొన్ని దేశాల్లో రోజుకు ఒక పూట మాత్రమే భోజనం చేయగలుగుతున్నారు. అలాంటి వారిలో ప్రోటీన్ కొంత శాతం పెరిగినా మంచిదేనని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఈ ప్రక్రియ వల్ల పర్యావరణానికి కూడా హాని ఉండదట. జంతువుల నుంచి వంద గ్రాముల మాంసం ప్రోటీన్ను ఉత్పత్తి చేయటం వల్ల దాదాపు యాభై కిలోగ్రాముల కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుందని లెక్కించారు. అయితే మీట్ రైస్ నుంచి అదే మొత్తంలో ప్రోటీన్ ఉత్పత్తి చేస్తే ఆరు గ్రాముల కార్బన్ డైఆక్సైడ్ మాత్రమే విడుదలవుతుందని తేల్చారు. జంతువుల మాంసం కంటే మీట్ రైస్ ధర కూడా చాలా చవక. ఒక కిలో బియ్యం సుమారు రెండున్నర డాలర్లు, అంటే మన కరెన్సీలో నూట ఎనభై ఐదు రూపాయలు ఖర్చవుతుంది.
ఇప్పుడే కాదు, ఇలాంటి ప్రయోగాలు ఇంతకు ముందే చాలాసార్లు జరిగాయి. రెండు వేల పదమూడులో ఒక డచ్ శాస్త్రవేత్త ల్యాబ్లో పెరిగిన జంతువుల కణాల నుంచి మొదటి బర్గర్ ప్యాటీని తయారు చేశారు. ఎకో ఫ్రెండ్లీ మీట్ను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే దీన్ని లండన్లో ప్రదర్శించారు. ల్యాబ్లో పండించిన మాంసంలో సాంప్రదాయ మాంసం కంటే ఎక్కువ ఉపయోగాలున్నట్లు తేలింది. దీనికి జంతువులను చంపాల్సిన అవసరం లేదు. ఇలా తయారు చేసిన మీట్తో ఈకోలి వంటి వ్యాధులను కూడా వ్యాప్తి చెందకుండా నిరోధించవచ్చు. గుడ్ ఫుడ్ ఇన్స్టిట్యూట్ సిఈ డెల్ఫ్ నివేదిక ప్రకారం ల్యాబ్లో చేసిన మాంసం రెండు వేల ముప్పై నాటికి మాంసం ఉత్పత్తి పర్యావరణ ప్రభావాలను తగ్గిస్తుందని తేలింది. రెండు వేల నలభై నాటికి ప్రపంచవ్యాప్తంగా వినియోగించే మాంసంలో నలభై శాతం మాత్రమే సాంప్రదాయ విధానంలో ఉత్పత్తి అవుతుందని, మిగతా అరవై శాతం కల్చరడ్ మీట్ ఉంటుందని ఏటీ కీర్న్ అనే గ్లోబల్ కన్సల్టెన్సీ అంచనా వేసింది. ఈ టెక్నాలజీతో పాలు, గుడ్లు, తెల్లసొన, చేపల మాంసాన్ని కూడా ఇలాంటి టెక్నాలజీతో రూపొందించవచ్చని రెండు వేల పంతొమ్మిదిలోనే ఏటీ కీర్ని తన నివేదికలో తెలిపింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ల్యాబ్లో తయారు చేసే మాంసం స్వచ్ఛమైన శాకాహారం కాదు. ఎందుకంటే ఇందులో జంతు కణాలు ఉంటాయి. శాకాహారులకు ఇవి నచ్చకపోవచ్చు. మాంసంలాగా కనిపించే ఏదైనా తినాలనే ఆలోచనను ఇష్టపడకపోవచ్చు. ఇది సాంస్కృతిక, చట్టపరమైన అడ్డంకులను కూడా ఎదుర్కోవచ్చు. ఎందుకంటే కొన్ని దేశాలు ల్యాబ్ గ్రోన్ మీటును అంగీకరించట్లేదు, లేదంటే అనుమతులు ఇవ్వట్లేదు. ఆహార సంప్రదాయాలను కాపాడుకోవటానికి ల్యాబ్లో పండించిన మాంసాన్ని నిషేధించే బిల్లును ప్రతిపాదించింది ఇటలీ. ఎందుకంటే దీని ప్రభావం మాంసాన్ని ఉత్పత్తి చేసేవాళ్లు, జంతువులను పెంచే వాళ్లపై ఉండే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే కల్టివేటెడ్ మీటును ఇటలీ నిషేధించింది. ఇప్పుడు korea శాస్త్రవేత్తలు రూపొందించే ఈ మీట్ రైస్కు ఆ దేశ ప్రభుత్వం ఇంకా అనుమతి ఇవ్వలేదు. కానీ ఇలా కణమార్పిడి చేసిన ఆహారంపై పరిశోధనలకు ప్రాధాన్యం ఇవ్వాలని ఫుడ్ టెక్ ఫండులో భారీగా పెట్టుబడులు పెట్టబోతున్నట్టు రెండు వేల ఇరవై రెండులో korea ప్రకటించింది. ఇప్పటికే సింగపూర్, అమెరికా మార్కెట్లలో కల్టివేటెడ్ మీట్ అందుబాటులో ఉంది. ఈ మీట్ రైస్ ఎలాంటి ఫలితాలను ఇస్తుందో చూడాల్సి ఉంది. ఇదే కనుక అందుబాటులోకి వస్తే జంతువధ తగ్గుతుంది. పైగా రైస్ని ఆరోగ్యకరంగా తినొచ్చు. మీరేమంటారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.